Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం. Proverbs twenty one and verse twenty three. నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. Whosoever keepeth his mouth and his tongue keepeth his soul from troubles. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఒక నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చారండి. దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. మంచిది. ఇక్కడ చూసినట్లయితే జ్ఞానటువంటి సొలొమోను ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు ఆ ఎక్కడి నుంచి కాపాడబడతాడండి? శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఎలాంటి శ్రేష్టమైనటువంటి జ్ఞానం అండి ఇది. ఎన్నోసార్లు మన నోటిని నాలుకను భద్రము చేసుకోలేని కారణము చేత మరి శ్రమ, దుఃఖము, వ్యధ, అసమాధానము. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు ఆ మనకి ఎట్లా మాట్లాడాలో, ఏం మాట్లాడితే మనకి ప్రయోజనకరమో పిల్లరా, ఆ జ్ఞానము కలిగినటువంటి మాటలు దేవుడు మనకిస్తాడు. చాలాసార్లు మాట్లాడక ముందు ఆ ఆలోచించి మాట్లాడటం అది జ్ఞానం అండి. తొందరపడి మాట్లాడితే ఎన్నోసార్లు దుఃఖాన్ని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, దేవుని యొక్క మాటలు హృదయంలో భద్రం చేసుకుని తద్వారా జ్ఞానము కలిగి జీవిద్దాం. అనేకమైన ప్రమాదాల నుంచి తప్పింపబడదాం. సంతోషం, సమాధానంతో మనముందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మంచి దేవుడు ప్రభువా, గొప్ప దేవుడు, మా జీవితాలు శ్రమ పడకుండా ఉండాలని, మేము ఆరోగ్యముగా సుఖ సంతోషంతో ఉండాలని ఎలాంటి జ్ఞానము గల మాటలు మీరు మాకు రాసినారు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్నోసార్లు వాక్యమును సరిగా ధ్యానించక, హృదయంలో భద్రం చేసుకోక, మీ మాటలు యందు లక్ష్యం చేయక మా మాటల ద్వారా మేము నష్టపోతున్నాం, అనేక మందికి నష్టం కలిగిస్తున్నాం. కాబట్టి ప్రభువా, ఉదయకాల సమయంలో మా నాలుకను ముట్టండి, మా నోటును ముట్టండి, పరిశుద్ధపరచండి, జ్ఞానము గల మాటలు మాకు దయచేయండి. కుటుంబంలో అలాంటి మాటల ద్వారా అనేక మందికి క్షేమాభివృద్ధిని కలిగజేసే రీతిగా మేము జీవించడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి అపాయం నుంచి, కీడు నుంచి ఈ దినం మమ్మల్ని తప్పించమని యేసు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమును బట్టి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here we read from Proverbs twenty-one and verse twenty-three. Whoever keeps his mouth and his tongue keeps himself out of trouble. This verse reminds us of the importance of self-control in speech. Many conflicts, misunderstandings, and sins come from careless and or harsh words. By being mindful of what we say, we can avoid unnecessary problems and protect ourselves from trouble. Amen.